Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 నుండి మనం 2026లో ప్రవేశిస్తున్నాం. ఈ ప్రవేశం 2026 జనవరి నుంచి డిసెంబర్ దాకా గోచార గ్రహాలు అయిన మనకి ముఖ్యమైన ప్రధాన గ్రహాలైన గురు, రాహు, శని, కేతు గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి కుంభరాశి వారికి అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అంటేనే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు చెందిన వారంతా కుంభరాశి కింద వస్తారు. రాశ్యాధిపతి శని. ప్రస్తుతం వీరికి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. జన్మ రాహు అంటే జన్మరాశిలో రాహు ఉన్నాడు. సప్తమంలో కేతు వలన ఆరోగ్యం, ఆర్థిక సంబంధాల విషయాలపై కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తోంది. గురు సంచారం వలన కొంచెం ఉపశమనం లభిస్తోందని చెప్పవచ్చు. గురువు కొంచెం రక్షిస్తున్నాడు. అలాగే మానసికంగా కూడా కొంచెం ఆందోళన ఎక్కువగా ఉంది. ఎందుకంటే రాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. జూన్ 1 వరకు సంతాన విషయంలో చాలా మటుకు అనుకూలంగానే ఉంటుంది. జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు శత్రువులపై విజయం ఉంటుంది. అక్టోబర్ 31 తర్వాత కేతువుతో గురువు కలయిక వలన ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి పెరుగుతుందనే చెప్పవచ్చు. తర్వాత విద్యార్థులకు కొంచెం ఏకాగ్రత పెంచుకోగలిగితే కనుక విజయ అవకాశాలు చక్కగా లభిస్తాయటంలో ఎటువంటి సందేహం లేదు. ద్వితీయంలో శని సంచారం వలన దంతాలకి, చిగుళ్ళకి, గొంతుకు సంబంధించిన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఇక్కడి నుంచి ఈ విషయాల్లో మొదటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. జన్మ రాహు వలన ఏంటంటే కొంచెం వీళ్ళకి ఊహలు ఎక్కువగా ఉంటాయి, ఇమాజినరీ ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఏదో కొంచెం మానసిక ఆందోళన, ఏదో చేయాలని తపన, చాలా ఎక్కువగా ఎస్టిమేషన్ వేసుకుంటూ ఉంటారు. కాబట్టి అది కొంచెం తెలుసుకొని వాస్తవాల్ని ప్రాక్టికల్గా జీవించగలిగితే చాలా మటుకు మంచి ఫలితాలు ఇస్తారు. ముఖ్యంగా ఏంటంటే మానసిక ఆందోళన కూడా పెరిగే అవకాశాలు కూడా మనకి ఈ కుంభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఇక వీళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే వీళ్ళకి కొంచెం వింతగా అనిపిస్తుంది జనాలందరికీ. ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇంత సడన్గా ఎక్కువ ఎందుకు పోగడబోతున్నాడు అన్న విషయం లేదు. రాహు అలా భ్రాంతిని కలగజేస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్ర పారాయణ చేసుకోవడం, ఓం దుమ్ దుర్గా ఏ నమః అనే మంత్రాన్ని 108 సార్లు తక్కువగా కూడా పారాయణం చేయటం వలన చాలా మటుకు అది రక్షణ కవచంలా పనిచేస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా శని యొక్క ప్రభావం, రాశ్యాధిపతి యొక్క శని యొక్క దోషం ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి తగ్గడానికి, ఏలినాటి శని ప్రభావం తగ్గాలంటే కనుక ప్రతి శనివారం కూడా మీరు చక్కగా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, శనిగ్రహం దగ్గర దీపారాధన నువ్వులతో చేసుకోవడం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే వాకింగ్ చేసుకోవడం, ఆరోగ్య దృష్ట్యా వృద్ధులకి వీళ్ళందరికీ కూడా ఏమైనా సహాయం చేసుకోవడం, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా, రామరక్షా స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు సమస్యలు తగ్గి ఆ దుర్గాదేవి ఆరాధన వలన కూడా మీకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలతలు పెరగడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి చక్కగా పరిహారాలు పాటించండి, శుభ ఫలితాలు.